ఇంకొకటి హైలైట్ విషయం ఏంటిదంటే, Trump Modi ఇద్దరు కలిసినప్పుడు మైనారిటీస్ పైన జరుగుతున్న అత్యాచారం ఇటు Trump మాట్లాడలేడు, అటు మన Modi గారు మాట్లాడలేదు. మరి కారణాలు ఏంటిదో ఇప్పుడు దాకైతే తెలియదు. కానీ ఏదైతే ఇంపార్టెంట్ సబ్జెక్టో ఆ సబ్జెక్ట్ గురించి Trump మాట్లాడకపోవడం, Modi గారు యుఎస్ఏలో అక్కడ జరుగుతున్న మైనారిటీ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని గురించి ఇతను కూడా మాట్లాడకపోవడం అనేది కొంత మటుకు ఆలోచించాల్సిన విషయము. క్రైస్తవుల పైన దాడి మాత్రము ఎక్కడ కూడా ఆగుతలేదు. రీసెంట్గా మణిపూర్లో ఉన్న బిరేన్ సింగ్ కూడా వదిలేశాడు. దాని వెనకాల కారణాలు ఎన్నో ఉన్నాయి. నేను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూసి చూపెట్టాను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపెట్టాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ వీడియో పైన మీరు క్లిక్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో మీకు క్లిక్ డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ పెడతాను. బట్ ఉత్తరాఖండ్లో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు గుర్తు తెలియదు, వాళ్ళకి ఇప్పటి వరకు గుర్తు పట్టలేకపోయారంట. మరి సండే నాడు ఆరాధన జరుగు సండే నాడు ఒకవేళ ఆరాధన జరిపితే వాళ్ళను చంపేస్తామని బెదిరింపులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ విషయాన్ని మీరు వీలైనంత వరకు మన క్రిస్టియన్ వాట్సాప్ గ్రూప్స్లలో మీరు షేర్ చేయండి. ఖచ్చితంగా అందరికీ చేరాలి ఈ వీడియో. మీరేమంటారో, మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.